జగదాత్రి కేదార్తో ఇంట్లో ఏదో జరుగుతుందని అంటుంది. దానికి కేదార్ కూడా అవును దాత్రి, ఏదో జరుగుతుంది. వచ్చిన ఫోన్ కూడా సిరి లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా అలా ఉండిపోవడం వల్ల స్పామ్ కాల్లా మాట్లాడారు అని అంటాడు. మొత్తానికి జగదాత్రి కేదార్లకు అనుమానం బాగా పెరిగిపోతుంది. జగదాత్రి తండ్రి సిరి గురించి ఆలోచించి ఈ సమస్య నుంచి నిన్ను ఎలా గట్టెక్కించాలో అర్థం కావడం లేదమ్మా అని అనుకుంటుంటాడు. అప్పుడే క్యాటరింగ్ మేనేజర్ వంట వాళ్ళకి ఫుల్ అమౌంట్ ఇవ్వలేదు అని వాళ్ళు వేరే చోటికి వెళ్ళిపోయారు అని అంటాడు. వచ్చాక మొత్తం డబ్బు ఇస్తా అని అన్నాను కదా అని అంటాడు. జగదాత్రి వచ్చి ఏమైంది అని అంటే జగదాత్రి తండ్రి కవర్ చేయాలని చూస్తే సతీష్ మాత్రం డబ్బు ఇవ్వలేదు అని క్యాటరింగ్ క్యాన్సిల్ అయిందని చెప్తాడు. జగదాత్రి షాక్ అవుతుంది. ఏం జరుగుతుందో చెప్పమని జగ జగదాత్రి అంటే అడ్వాన్స్ ఇచ్చాను, ఇంటికి వస్తే ఇస్తాను అంటే వాళ్ళు రాలేదు అని అంటాడు జగదాత్రి తండ్రి. కౌశికి కూడా అక్కడికి వచ్చి క్యాటరింగ్ వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చారా అని అంటుంది. ఇక కౌశికి మీరేం టెన్షన్ పడొద్దు, నేను జగదాత్రి వంట చేస్తాం, మన ఇంట్లో ఫంక్షన్కి మనమే చేసుకుంటే అదో సంతోషం కదా అని అంటుంది. జగదాత్రి, కౌశికి, కేదార్, వైజయంతి, లే రేఖ తను తలో పని చేస్తూ ఉంటారు. కేదార్ వంటలు చేస్తాడు. ఇక జగదాత్రి తండ్రి డల్గా ఉండడం చూస్తుంది. విషయం ఏంటో అడుగు అని కేదార్ చెప్పడంతో జగదాత్రి వెళ్తుంది. నాన్న, నీకే కష్టం వచ్చినా ఈ కూతురు ఉందని మర్చిపోవద్దు, ఏమున్నా నాకు చెప్పు అని అంటుంది జగదాత్రి. ఏం లేదమ్మా, పూజ త్వరగా అవుతుందో లేదో అని టెన్షన్గా ఉంది అని అంటాడు. నిషి పంతులతో మాట్లాడుతుంది. నిషి దగ్గరికి తండ్రి వచ్చి నీతో చిన్న పని ఉందమ్మా అని నిషిని తీసుకెళ్తాడు. సిరి, రేఖ దూరం నుంచి చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. నిషితో తన తండ్రి ఓ ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి తీసుకున్నా, ఆ డబ్బు మీకు రావాలి కదా, అందుకే మీ సంతకం కావాలి అని అంటాడు. ఓసి ఇంతేనా అని నిషి సంతోషంగా సంతకం పెట్టేస్తుంది. జగరా జగదాత్రితో కూడా సంతకం పెట్టించాలి అని అనుకుంటారు. పూజ మొదలవుతుంది. యువరాజ్ గదిలోనే ఉండిపోతాడు. సిరి అత్త మామలు యువరాజ్ రాలేదు కదా అని అంటాడు. ఇక్కడికి రాడులే అని సుధాకర్ అంటాడు. ఇక జగదాత్రి తండ్రి, చెల్లి, పిన్ని అందరు టెన్షన్గా ఉండడం గమనిస్తుంది. వీళ్ళలో వీళ్ళే నలిగిపోతున్నారు, అంతగా ఏం జరిగి ఉంటుంది అని అనుకుంటుంది జగదాత్రి. సిరి కూడా సమస్య నుంచి తనని కాపాడుకో కాపాడమని దేవుణ్ణి వేడుకుంటుంది. ముగ్గురు కూతుళ్ళు అల్లుళ్ళు ఒకరికి ఒకరు తోరణాలు కట్టుకుంటారు. ఇక నిషి గదిలోకి వెళ్ళి భర్తకి తోరణం కడుతుంది. యువరాజ్ నిషితో ఇలా వేరుగా ఉండటానికి నన్నెందుకు రమ్మనాలి అని అంటాడు. నువ్వు నువ్వు లేని చోట నేనెలా ఉంటాను యువరాజ్, నెక్లెస్ ఇచ్చేస్తా, బిల్డప్గా వెళ్ళిపోదామని అంటుంది. ఇక కట్టేసి నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని నిషి అంటే ఆ వచ్చేస్తావు మాకు తెలియదు మరి అని యువరాజ్ అంటాడు. పూజ పూర్తయిపోయిన తర్వాత అందరూ మాట్లాడుకుంటారు. రేఖ మెడలో నెక్లెస్ చూసిన వైజయంతి, వదిన నెక్లెస్ చాలా బాగుంది, ఏ షాప్లో కొన్నావు, బాగుంది అని చూసి బంగారం కాదు రోల్డ్ గోల్డ్ అంటుంది. అందరు షాక్ అయిపోతారు. మొత్తం రోల్డ్ గోల్డ్ వేసుకొని తిరుగుతున్నావేంటి అని అడుగుతుంది. ఇక సిరి అత్త ఏంటి ఇలా రోల్డ్ గోల్డ్ వేసుకొని ఇంత బిల్డప్గా తిరుగుతున్నావు అని అంటుంది. రోల్డ్ గోల్డ్ వేసుకోవాల్సిన కర్మ మాకేంటి, అమ్మ ఇంట్లో దాదాపు వెయ్యి తులాల బంగారం ఉంటే నువ్వు రోల్డ్ గోల్డ్ ఎందుకు వేసుకున్నావు అని అడుగుతుంది.
సిరి, రేఖ, జగదాత్రి తండ్రి అందరూ కంగారు పడతారు. అందరూ బంగారం గురించి రెట్టించి అడుగుతారు. మళ్ళీ జగదాత్రి అందరినీ అనుమానంగా చూస్తుంది. ఇక జగదాత్రి, కేదార్ ఏదో పెద్ద విషయమే జరిగింది అని అనుకుంటారు. జగదాత్రి కవర్ చేయడానికి దొంగల భయం కదా, అందుకే లాకర్లో పెట్టి ఉంటారు అని అంటుంది. బ్యాంక్లో తీయడానికి వెళ్ళా, మేనేజర్ లేడు అని తీసుకురాలేదు అని అంటారు. కౌశికి కూడా అందరినీ పరిశీలించి జగదాత్రిని పిలిచి ఏదో జరిగింది చెప్పలేకపోతున్నారు, మనమే తెలుసుకోవాలి అని అంటుంది. జగదాత్రి కేదార్ దగ్గరికి వెళ్ళి మనం అప్పుడే వెళ్ళడం లేదు, ఏంటో తెలుసుకొని వెళ్దామని అంటుంది. ఇక నిషి భర్త దగ్గరికి వచ్చి అందరి ముందు నెక్లెస్ నెక్లెస్ ఇస్తా, అది ఇచ్చాక మన ఈగో సెట్ అయితే వెళ్దామని అంటుంది. జగదాత్రి సిరికి నెక్లెస్ ఇస్తుంది. ఇక నిషి కూడా సిరికి పెద్ద నగ గిఫ్ట్గా ఇస్తుంది. అందరు షాక్ అయిపోతారు. ఇక కౌశికి నిషిని పక్కకి పిలుస్తుంది. జగదాత్రి కూడా వెళ్తుంది. అందరూ నిషి పెద్ద గిఫ్ట్ ఇచ్చిందని అనుకుంటారు. కౌశికి నిషికతో అంత ఖరీదైన గిఫ్ట్ కొనే అంత డబ్బు నీకెక్కడిది, అప్పు చేశావా అని అంటుంది. నేను ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదు, నా పుట్టింట్లో అడిగి తీసుకున్నా అంటుంది. నిజం చెప్పు నిషి, మీ వాళ్ళకి డబ్బు లేదు అన్నట్లు ఉంది అని కౌశికి అంటుంది. నా పుట్టింటిని ఒక మాట అన్నా బాగోదు అని నిషి అంటుంది. దీంతో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.